గోల్కొండ గోపమ్మ పిల్లనిస్తానన్నది, గోల్కొండ గోపమ్మ పిల్లనిస్తానన్నది, పిల్ల చిన్నగుందా అని మల్ల రమ్మన్నది, పిల్ల చిన్నగుందా అని మల్ల రమ్మన్న. కమ్మలు తెమ్మన్నది కడలు తెమ్మన్నది, కమ్మలు తెమ్మన్నది కడలు తెమ్మన్నది, కమ్మలు కడలు తెచ్చినాక కాదు పోమన్నది, కమ్మలు కడలు తెచ్చినాక కాదు పోమన్నది. గోల్కొండ గోపమ్మ పిల్లనిస్తానన్నది, గోల్కొండ గోపమ్మ పిల్లనిస్తానన్నది, పిల్ల చిన్నగుందా అని మల్ల రమ్మన్నది, పిల్ల చిన్నగుందా అని మల్ల రమ్మన్నది. సొమ్ములు తెమ్మన్నది సోకుల పడవన్నది, సొమ్ములు సోకులు పడ్డంగా సెలవు పొమ్మన్నది, సొమ్ములు సోకులు పెట్టినాక సెలవు పొమ్మన్నది. ఇట్లనే
మొత్తానికైతే ఇక పిల్లని ఇయ్యలే
ఇంకేడి సొమ్ములు అన్ని పెట్టుకున్నా సోకుల పడ్డది.
కథం.
పెళ్లి పిల్లకు అన్ని పిల్లని చూడడానికి వచ్చి అప్పుడు పెద్దలు వెంకటికి వాళ్ళకి ఆడపిల్లకి ఎట్టేదంట, అదొకటి ఇదొకటి పెడితే ఇంకా సొమ్ములు తీసుకొని సెలవు అన్నది.
ఆ అన్నాడు
నా పిల్ల చిన్నగా ఉంది సెలవు అన్నది.
చిన్న పిల్ల బా గమ్మతుంది పాట.
ఇంకా అట్లా
కడియాలన్నది కదా.
కడాలు తెచ్చినాక కమ్మలు తెచ్చినాక కాదు పొమ్మన్నది.
కాదు పొమ్మను.